హాయ్ అండి. సో మంచి ఆఫర్ కలెక్షన్ మీ అందరికీ నచ్చిన కాస్ట్లోనే తీసుకొచ్చేసాను. మన దగ్గర 999కి 2 శారీస్ ఎంత హిట్ అయ్యాయో అందులో మంచి కలెక్షన్ ఈ శారీ కాకపోతే డౌన్ కరణ. ఈ శారీ ఏంటి అంటే విత్ షిప్పింగ్ అయితే ఉంటుంది. 999కి ఏవైనా 2 శారీస్ తీసుకోవచ్చు. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా పడుతుందండి. ఇందులో కొత్త కలెక్షన్ ఉంటుంది అండ్ మన మామూలుగా హిట్ అయిన కలెక్షన్ కూడా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. 999కి 2 శారీస్ విత్ షిప్పింగ్ అయితే పడుతుంది. ఇందులో ఏవైనా 2 శారీస్ అయితే తీసుకోవాలి. చాలా చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్క శారీ 650, 750, 850 సేల్ చేసిన శారీస్. అండ్ కొత్త ప్యాటర్న్ కూడా అవైలబుల్లో ఉంది. కంప్లీట్గా ఎలాంటి డ్యామేజ్ లేని శారీస్ అండి. విత్ బ్లౌజ్ అండ్ పళ్ళు పాటు కూడా ఉంటుంది. సారీ ఆఫర్ కలెక్షన్ కాబట్టి క్లియర్గా అయితే ఫొటోస్ అయితే పెట్టలేము. వేరే వాళ్ళకి మళ్ళీ వెంటనే అవైలబుల్ చెప్పేస్తాం కాబట్టి మీరు వీడియోని ఒకటికి 2 సార్లు కొంచెం బ్యాక్ అలా ఫ్రంట్కి వెళ్ళుకుంటూ చూసుకుంటూ అనుకో క్లియర్గా కనిపించేస్తుంది. కొంచెం స్లోగానే చూపించేస్తున్నాను. shortvideo కాబట్టి ఎక్కువగా టైం మనకి ఉండదు కాబట్టి ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా చూపించాల్సి వస్తుంది. అండ్ ఫాస్ట్ ఫాస్ట్గా కూడా సేల్ అయిపోతాయి కాబట్టి జస్ట్ 999కి 2 శారీస్ అండి. విత్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అయితే ఉంటుంది మనకి. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ అండి. పొంగల్కి మెగా సేల్ అని చెప్పొచ్చు. ఇవి సంక్రాంతి వరకు మాత్రమే ఉంటాయి. అండ్ ఆఫ్లైన్ వాళ్ళు మళ్ళీ ఆఫర్ కలెక్షన్లో బార్గెనింగ్ అయితే అడుగుతున్నారు. అండ్ ఎలాంటి బార్గెనింగ్ అయితే లేదండి. మంచి ఆఫర్ ప్రైజెస్, మంచి శారీస్ అయితే తీసుకొచ్చేస్తున్నాను. అమ్మయ్య, శారీస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. చాలా చాలా లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. 999కి 2 శారీస్ విత్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఓకేనా, బాయ్ మరి.